తొర్రూరు టు వయా రంగపురం గుట్ట బస్సు కొడకండ్ల బస్టాండ్లో ఏంది పరిస్థితి? ఇంత పబ్లిక్ ఫ్రీ బస్సు పెట్టి ఆటో డ్రైవర్లను మొత్తం ఆగం చేసిర్రు. ఏంది కొట్లాట? బతకడానికా వీళ్ళు, సావడానికా? దేనికోసం ఇంత పబ్లిక్ ఎక్కుతుర్రు? ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఇంతమంది, ఒకవేళ ఏమన్నా జరగరాంది జరిగితే ఇంతమంది ప్రాణాలు పోతాయి.
అప్పటి
అప్పుడు ఎవరు వచ్చి న్యాయం చేస్తారు? ఎందుకు పెట్టిర్రు అసలు ఈ ఫ్రీ బస్సు? ఆటో వాళ్ళ పరిస్థితి ఏంది అసలు?
మా కాన ఇంత ఇంకా బయట.
టికెట్ కొట్టుకోండి అమ్మ, టికెట్ కొట్టుకున్నా పైసలు ఇవ్వండి రా. ఒకటైతే
బస్సులో ఏముందన్నా, ఇంతమంది ఎక్కించిన అవసరమా?
పెట్టు.
కాదు, మీరు ఇప్పటిదాకా ఆడనే ఉంటారు కదా, బస్సు వస్తున్నారు కదా. ఈ అవ్వలేదు. గా చిన్నపిల్లలు వేసుకొని ఇరవై రూపాయలు పెట్టి ఇక్కడ దిగుతారు. గల్లా బస్ ఇరవై నలభై పోతే ఏమవుతుంది? మీరు మీరు హైదరాబాద్ పోతారు కావచ్చు అనుకోండి. అది ఇది ఒక్కటి తీసేసి మంచిగా ఉండు, అన్ని మంచిగానే ఉన్నాయి.